రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసింది. కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అలా కాని పక్షంలో నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి హామీ హామీ ఇచ్చి అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను విస్మరిస్తున్నటువంటి సందర్భంలో అఖిల భారత యువజన సమైక్య AIYF గా జనవరి నెల ముప్పైవ తేదీన నిరుద్యోగ రణభేరి పేరుతో చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ ఉద్యమంలో నిరుద్యోగులు పాల్గొనకుండా నిరుద్యోగ భృతి పైన, జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు చేస్తా ఉన్నామన్నటువంటి నారా లోకేష్ గారు, మరి బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి, అసెంబ్లీ సమావేశాల్లో మీ కసరత్తు ఏమైందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ బడ్జెట్ సమావేశాల్లో నిరుద్యోగ భృతికి ఎన్ని నిధులు కేటాయించారని చెప్పేసి AIYF గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే మీ పైన తిరుగుబాటు చేసినప్పుడు మాత్రమే నిరుద్యోగులు నిరుద్యోగ భృతి మతికొస్తుంది తప్ప లేదంటే నిరుద్యోగులను మోసం చేయాలని చెప్పేసి మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాలు ఇంకా జరుగుతూ ఉన్నాయి కాబట్టి నిరుద్యోగ భృతికి నిధులు వెంటనే కేటాయించండి, జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాలని చెప్పేసి AIYF గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో అసెంబ్లీని ముట్టడిస్తామని చెప్పేసి AIYF గా హెచ్చరిస్తా ఉన్నాం.